Hi guys, welcome back our channel Local Boy Raju. ఇప్పుడైతే మన దగ్గర ప్రజెంట్ ఉన్న స్టాక్ అయితే మీకు ఈ వీడియోలో చూపెట్టబోతున్నామండి. ముందుగా మా అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి. తెలంగాణలో జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, అదే గ్రామం మనది మహాదేపూర్ రూట్లో ఉంటుందండి. మన షాప్ పేరు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ. మనం సెంటర్లో దిగిన తర్వాత మీరు నడుచుకుంటూ వస్తుంటే మన బైక్స్ అయితే పెట్టి ఉంటాయండి, బయట పెట్టి ఉంటాయి. శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ అంటే తెలిసిపోతుంది, ఎవరు అడిగినా చెప్తారు వాళ్ళు. మా సెల్ నెంబర్ వచ్చేసి 9000321763 అండి. ఈ నెంబర్కి ఓన్లీ వాట్సాప్లో మెసేజ్ చేయాలంతే, ఓన్లీ కాల్స్ అయితే ఉండవండి. మీరు మా యొక్క గ్రూప్ కూడా ఉంటుంది, ఆ గ్రూప్లో జాయిన్ కావాలంటే మీరు ఆ 9000321763కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, సెండ్ మీ గ్రూప్ లింక్ అనండి, మీకు వెంటనే ఆ గ్రూప్ లింక్ కూడా యాడ్ అవుతుందండి. యాడ్ అవ్వడంతోనే మీకు ఈ వెహికల్స్ యొక్క 4 ఫొటోసు అండ్ పేపర్ల గురించి A to Z బండ్లు అమ్మినా కొన్నా అన్నీ అందులో తొందరగా అప్డేట్ ఇస్తామండి. యూట్యూబ్లో అంటే ఎవ్రీడే ఈవినింగ్ ఇస్తాం కాబట్టి అందులో అయితే ఎప్పటికప్పుడే ఇస్తాం. ఎన్న అంటే ఏదైనా అమ్ముడు పోవడం జరిగినా కానీ వెంటనే అప్డేట్ ఇస్తామండి. అట్లా ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది 2014 మోడల్ అండి, ఎఫ్జెడ్ వెహికల్. ఇది ఎస్ కాదు, only FZ. Front tyre wanted ఉంది, ముందు డిస్క్ కూడా రావడం లేదు. ఇంకా బ్యాటరీ ఒకటి వేసుకోవాలండి. ఇంజన్ కూడా ఒక 50% మాత్రమే ఉంది బండి. ఇది కస్టమర్ 18,000 రూపాయలే చెప్తుండు. ఇది కస్టమర్ వెహికల్ అండి. ఇక మిగతా అన్ని మనయే. ఇంకోటి 2009 model vehicle, Hero Passion Plus, full engine చేసి ఉన్నది బండి. బండి కూడా చాలా బాగుందండి. 18,000 అయితే చెప్తుండు, నెగోషియబుల్ అవుతుందండి. ఇంకొక వెహికల్ వచ్చేసి అది 2019 మోడల్, సారీ 20 మోడల్ అండి. ఇది BS4 vehicle. మనకు పేపర్లు కూడా ఎక్కడికంటే అక్కడికి సీసీ అవైలబుల్ ఉంది. లోకల్ రిజిస్ట్రేషన్ కావాలన్నా మనకు 1500తోనే అయిపోతుందండి. 2020 model BS4 vehicle, self start బండి. మనకైతే ఇది జస్ట్ 28,000 రూపాయలకి అవుతుందండి. TVS XL 100. ఇప్పుడు ఇది కొత్తది నాకు తెలిసి 80 చిల్లరే ఉన్నట్టుంది అంతే. ఇదైతే 2014 మోడల్ అండి, CB unicorn vehicle ఇది. మనకి ఇదైతే ఎలాంటి ప్రాబ్లం లేదు బండికి. ఒకటి ఫ్రంట్ మడగర్ అనేది కలర్ షేడ్ అయింది అంతే. ఒకటి వైజర్ మీద ఇట్లా స్టిక్కర్ వేసి ఉండి, ఇది మార్చుకుంటే మార్చుకోవచ్చు. ఇదైతే 2014 మోడల్ BS3 vehicle అండి. ఇది ఇంజన్ చాలా బాగుంది బండి. టీచర్ వాడిన వెహికల్, కొంచెం వాడకపోవడం వల్లనే ఈ కలర్ షేడ్లు అయితే ఎక్కువ అయినాయి అంతే. ఆయన కారు కూడా ఉంది, కాకపోతే ఇది లోకల్లో యూజ్ చేస్తాడంటే. 2014 మోడల్ వెహికల్ అండి. ఈ బండి వచ్చేసి మనకు 28,000 అయితే పడుతుంది, నెగోషియబుల్ అవుతుందండి. ఇంకోటి ప్లెజర్, హీరో ప్లెజర్ వెహికల్ అండి. బండి సెల్ఫ్ కండిషన్ చాలా బాగుంది. ఒక 2 మిర్రర్లు వేసుకోవాలంతే. బండి ఫ్రంట్ టైర్ కూడా ఒక 20% ఉంది, వెనకటి సీల్ టైర్ పడ్డది. బండి 24,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. చాలా జెన్యూన్గా ఉంది బండి కూడా. ఇదైతే 2020 మోడలు, మనకు BS6 vehicle, sorry BS4 vehicle. బండి 2020 మోడల్, జస్ట్ 28,000 అవుతుందండి. ఇంకోటి ఇది Activa 4G vehicle, 2018 model vehicle. ఈ వెహికల్ వచ్చేసి మనకు ఫ్రంట్ టైర్ వాంటెడ్ ఉంది, సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది, ఇంజన్ చాలా బాగుంది. ఇది కూడా 35,000 కిలోమీటర్ల తిరిగింది. ఇది అయితే 25,000 చెప్తున్నాం, నెగోషియబుల్ అవుతుందండి. ఇంకోటి 2021 model HF Deluxe vehicle BS6, engine చాలా బాగుంది బండి. ఈ వెహికల్ అయితే మనకు జస్ట్ 42,000 అవుతుంది, నెగోషియబుల్ అయితే, ఒరిజినల్ ఆర్సీ అవైలబుల్ అండి. ఇంకో వెహికల్ 2018 మోడల్ అండి, Hero Splendor Plus vehicle, front tyre back tyre అన్ని A to Z clear ఉన్నాయి, చాలా బాగుంది బండి. ఇంజన్ కూడా ఒకటి చంబర్ సంబంధించిన ప్రాబ్లం ఉంటే అది కూడా చేపించడం జరిగింది. బాగుంది బండి, 2018 మోడల్ బండి. పేపర్లు కూడా ఎక్కడికంటే అక్కడ సీసీ అవైలబుల్ ఉంది. ఇదైతే మనకు 35,000 అవుతుందండి, నెగోషియబుల్ అవుతుంది. ఇంకోటి పల్సర్ 220 వెహికల్ అండి, చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది. మడగర్ ఉంది కానీ మెకానిక్ అందుబాటులో లేక మడగర్ వేయలేదు, అంతే తీసుకురావడం జరిగిందండి. ఇదైతే 2012 మోడల్, సారీ 13 మోడలు. ఇది జస్ట్ 18,000 రూపాయలు అవుతుందండి. మన దగ్గర ఏ వెహికల్ అయినా తక్కువ ప్రైస్లో దొరుకుతుంది మీకు. అంటే నియర్ బైలో ఉన్నా లేకున్నా మా పేరు చెప్పుకొని వచ్చిన తర్వాత ఇక్కడ బండ్లు ప్రజెంట్ అయితే ఇవి అవైలబుల్గా ఉన్నాయండి. మన దగ్గర 1 2 3 4 5 6 7 8 9, ఈ 9 బండ్లు ఈరోజు 22వ తారీఖు 10వ నెల 2025 అండి. ఈ రోజు అయితే ఇవి ఉన్నాయి. ఇంకా మీకు లేటెస్ట్ అప్డేట్ కావాలంటే మా గ్రూప్లో జాయిన్ కండి. అలానే మా వీడియో ఎవరైతే సబ్స్క్రైబ్ చేయని ఉన్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ అయితే మర్చిపోతుళ్ళు. మీరు ఎన్ని లైక్లు ఎన్ని సబ్స్క్రైబర్లు పెంచుతారో మేము అంత తక్కువ రేట్లో బండ్లు అయితే తీసుకొస్తామండి. మీరు బయట ఎక్కడైనా తీసుకున్నా కానీ ఒకసారి రేట్లు మన దగ్గర అక్కడికి కంపేర్ చేసిన తర్వాతనే తీసుకోండి. ఎందుకంటే మీకు చాలా తక్కువ ప్రైస్లో మేమైతే తీసుకురావడం జరుగుతుందండి వెహికల్స్. మీరైతే దీన్ని ఒకటి గుర్తించి మళ్ళీ లైక్లు సబ్స్క్రైబర్ పెంచితే సరిపోతుంది. మీ ఫ్రెండ్స్కి ఎవరు కావాలన్నా మా గ్రూప్లో జాయిన్ అవ్వమనండి. అలానే మన సబ్స్క్రైబర్ కూడా తీసుకోమనండి. మేము డైలీ అప్డేట్ అయితే ఇస్తాం. అన్ని వెహికల్స్ అయితే పోవడం జరిగింది. ప్రజెంట్ అయితే నా దగ్గర కొంచెం తక్కువ వెహికల్స్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ అంటే ఇందులో ఎవరికైనా వాంటెడ్ అనుకునే రండి, తక్కువ రేట్ బండ్లు కూడా లేవు ప్రజెంట్, తెప్పిస్తాము. మీరు ఈ డైలీ అప్డేట్ అయితే చూస్తూనే ఉండండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, చూసుకోవచ్చు. మా అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి, కాటారం మండలం, అదే గ్రామం. మనది మహాదేవ్పూర్ రూట్లో ఉంటుంది షాపు. మన షాప్ పేరు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ. నా సెల్ నెంబర్ వచ్చేసి 9000321763 అండి. నా పేరు వినయ్. నా నెంబర్కి అయితే వాట్సాప్లో హాయ్ సెండ్ మీ గ్రూప్ లింక్ అని పెట్టండి, మా గ్రూప్లో కూడా యాడ్ చేస్తాం. డైలీ అప్డేట్ అయితే ఇస్తామండి వెహికల్స్ గురించి. ధన్యవాదములు.